భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు సంచలన ప్రకటన చేశారు. వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా తన సందేశాన్ని పోస్టు చేశారు. వైసీపీ నుంచి వైదొలుగుతున్నట్టు తెలిపిన రాయుడు కొన్నాళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు పేర్కొన్నారు. పార్టీలో జాయిన్ అయిన 9 రోజులకే రాయుడు రాజీనామా చేయడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. భారత క్రికెటర్ అయిన రాయుడు రాజకీయాల కోసమే ఐపీఎల్కి దూరమయ్యాడు. తనకు రాజకీయాలపై ఆసక్తి ఉందని ఎన్నోసార్లు చెప్పిన రాయుడు గతేడాది ప్రారంభంలో IPL franchise Chennai Super Kings నుంచి తప్పుకున్నాడు. అనంతరం వైసీపీ తరపున అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. ఈ క్రమంలోనే గత నెల డిసెంబర్ 28న అధికారికంగా వైసీపీలో జాయిన్ అయ్యారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో రాయుడికి వైఎస్ఆర్సీపీ కండువా కప్పిన సీఎం జగన్ పార్టీలోకి ఆహ్వానించారు. అలాంటిది రాయుడు 9 రోజులకే పార్టీ వీడటం పలు అనుమానాలకు తావిస్తోంది. గుంటూరు ఎంపీ సీటు లేదా పొన్నూరు ఎమ్మెల్యే టికెట్ విషయంలో చర్చలు జరిగాయి. జగన్ మాత్రం గుంటూరు ఎంపీ సీటు వైపే మొగ్గు చూపారు. రాయుడు మాత్రం పొన్నూరు ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. పొన్నూరు నియోజకవర్గం పరిధిలోనే అంబటి రాయుడు సొంతూరు వస్తుంది. టికెట్ కన్ఫామ్ అయినా ఎంపీ, ఎమ్మెల్యే టికెట్ల విషయంలో పార్టీతో కొన్నాళ్లుగా చర్చలు నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే గుంటూరుకు చెందిన కొంతమంది రాజకీయ నేతలు అంబటి రాయుడుతో టచ్లోకి వెళ్లారు. ఎంపీ వద్దని, ఎమ్మెల్యే సీట్ అయితే బెటర్ అంటూ బ్రెయిన్ వాష్ చేసినట్టు సమాచారం. ఈ విషయం తెలిసిన సీఎం జగన్ స్వయంగా తన క్యాంపు ఆఫీస్కు పిలిపించుకుని మరీ మాట్లాడారు.